నలుగురు స్నేహితులం కలిసి పొట్ట చేతిలో పట్టుకొని బెంగళూరు వీధుల్లో ప్రయాణిస్తున్నాము. అసలు విషయం ఏంటంటారా, రోజు సండే.
ఈ
సండే రోజు మా పీజీలో నైట్ ఫుడ్ ప్రొవైడ్ చేయరు.
ఇం
ఇంకేముంది, బయట నుండి ఏదైనా తెచ్చుకుందామని వెళ్తున్నాము.
బెంగళూరు
బెంగళూరులో అన్ని ఎక్స్పెన్సివే, కానీ ఒక దగ్గర మేము 20 రూపీస్కి దోశ అని చూసాము.
కానీ మేము
వెళ్ళామో లేదో దోశ అయిపోయింది.
అప్
బా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా.
ఏ
మాటకా మాట, బెంగళూరులో స్ట్రీట్ ఫుడ్ అయితే తగ్గేదే లేదు. మెయిన్లీ చికెన్ పకోడీ ఎంత బాగుందో చూస్తుంటేనే, అది కడుపు నిండదు.
కానీ
పేరెంట్స్కి దూరంగా ఉండి పేరెంట్స్ లాగా ఆలోచిస్తున్నా నేను, వాళ్ళే కదా ఇలా ఆలోచిస్తారు. ఈ లైన్ చూసి భయపడుతున్నారా?
ఈ
సరే భయపడండి, ఎందుకంటే నేను కూడా భయపడ్డా కాబట్టి చాలాసేపు లైన్లో ఉండి తెచ్చుకున్నా. అదేనండి చీజ్ పాప్కార్న్. నాకు అసలు పాప్కార్నే నచ్చదు, కానీ మా ఫ్రెండ్ నాకు ఒకసారి చీజ్ పాప్కార్న్ తినిపించింది. ఇంకా చీజ్ పాప్కార్న్కి నేను ఒక పెద్ద ఫ్యాన్ అయిపోయా.
మేము
స్ట్రీట్ ఫుడ్ ఆర్డర్ చేసిన దగ్గర ఒక డాగ్ అటు ఇటు తిరుగుతుందండి, దానికి ఆకలేస్తుందని ఇలా బిస్కెట్స్ తీసుకున్నాము. కాకపోతే వద్దంట, తినకుండా వెళ్ళిపోయింది.
దాని
మేము అంత ప్రేమగా వేసాం కదా, మా కోసమైనా తినొచ్చు కదా, తినకుండా వెళ్ళిపోయింది.
సరే
సరే సరే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా?
మా
పీజీలో 9:30కి లిఫ్ట్ బంద్ చేస్తారు. ఇంకా స్టెప్స్ ఎక్కి పైకి వచ్చేసాము. స్టెప్స్ ఎక్కినందుకు ఇంకా ఆకలేసింది.
నేను.
చికెన్ నూడిల్స్, మా friend chicken fried rice order పెట్టుకుంది. సో ఇద్దరం హాఫ్ హాఫ్ షేర్ చేసుకున్నాము. ఏదైనా షేర్ చేసుకుంటాము, అప్పుడు రెండు డిఫరెంట్ వెరైటీస్ టేస్ట్ చేయొచ్చు కదా. మా సండే అయితే ఇలా గడిచిపోయింది.